ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. ఫరో యొక్క రథాశ్వములు నేటి ధ్యానము కొరకు పరమగీత గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాము. నా ప్రియురాల, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. ప్రియుడైన సొలొమోను తన ప్రియురాలైన షూలమ్మితిని ఫరో యొక్క రథాశ్వములతో పోల్చుట మనం చూస్తున్నాం. జ్ఞాని అయిన సొలొమోను తన ప్రియురాలిని గుర్రముతో పోల్చుటకు గల కారణాలను తెలుసుకొనుటకు గుర్రములను గురించి తెలుసుకోవాలి. బైబిల్లో గుర్రములను గురించి అనేక రెఫరెన్సులు ఉన్నాయి. బైబిల్లో హిప్పాలజీ కూడా ఉన్నదన్నమాట. హిప్పాలజీ అంటే గుర్రములను గూర్చి అధ్యయనం చేసే శాస్త్రం. సాధారణంగా రథము అధికారమునకు సార్వభౌమత్వమునకు సాదృశ్యముగా ఉన్నది. ఎలీషా తన గురువైన ఏలియా అగ్ని గుర్రములతో కూడిన రథముపై ఆరోహణమవటం చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులును నీవే అని కేకలు వేశాడు. అతడు ఆ విధంగా ఏలియాను గూర్చి మాట్లాడుట ఏలియా ఈ లోకములో జీవించిన జీవితాన్ని సూచిస్తుంది. ఒక రథము వలె అతడు జీవించాడు. అనగా దేవుని అధికారమును ప్రదర్శించిన వాడుగా జీవించాడు. అలాగే జెకర్యా గ్రంథము 6వ అధ్యాయము మొదటి 8 వచనాలలో జకర్యాకు కలిగిన దర్శనమును మనం చూస్తాం. ఆ దర్శనములో అతడు 4 రథములను చూచాడు. ఆ 4 రథములకు 4 రకముల గుర్రములను చూచాడు. మొదటి రథమునకు ఎర్రని గుర్రములు, రెండవ రథమునకు నల్లని గుర్రములు, మూడవ రథమునకు తెల్లని గుర్రములు, నాలుగవ రథమునకు చుక్క చుక్కలు గల బలమైన గుర్రములు ఉండుట జెకర్యా చూచాడు. ఈ గుర్రములు ఏమిటి అని అడిగినప్పుడు దూత ఏమని చెప్పాడంటే, ఆ గుర్రములు సర్వలోకనాథుడగు యెహోవా సన్నిధిని విడచి బయలు వెళ్ళు ఆకాశపు చతుర్వాయువులు అన్నాడు. చతుర్వాయువులు అంటే 4 రకముల గాలులు అని అర్థం. ఈ గాలులు ఏం చేస్తాయో 8వ వచనంలో మనం చూస్తాం. అవి ఉత్తర దేశమందు నా ఆత్మను నెమ్మది పరుచునని నాతో అనెను. ఈ దర్శనములో ఈ గుర్రములను పోల్చిన వివరములను బట్టి గుర్రము దేవునిని శాంతిపరచునది అని మనం చూస్తాం. దేవునిని మనం ఎట్లు శాంతిపరచగలము? దేవుని పక్షమున యుద్ధం చేసేవారే దేవునిని శాంతిపరచగలరు.
గుర్రమును యుద్ధమునకు ఉపయోగిస్తారు. సామెతల గ్రంథం 21:31 చూడండి. యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు అని ఉంటది. ప్రతి క్రైస్తవుడు దేవుని కొరకైన ఒక యుద్ధ గుర్రముగా ఉండాలి. యోబు గ్రంథం 39వ అధ్యాయము 24, 25 వచనాలలో గుర్రము బాకానాదము విని అది ఆహా ఆహా అనుకొని యుద్ధమునకు సిద్ధపడి వెళ్తుంది అని మనం చూస్తాం. బాకానాదము అనగా యుద్ధనాదము. ఆ యుద్ధనాదము విన్నప్పుడు మనము అయ్యబాబోయ్ అయ్యబాబోయ్ అనుకుంటాం. కానీ గుర్రమైతే ఆహా ఆహా అనుకుంటుంది. ప్రియులారా, దేవుని బిడ్డలైన మనము యుద్ధమునకు గుర్రము వలె సిద్ధపడాలి. అది ఏ యుద్ధం అనుకుంటున్నారు? పక్కింటి వాళ్ళతో యుద్ధం, భర్తతో భార్యతో యుద్ధం కాదు. సాతానుపై యుద్ధం చేసేవారే దేవుని కొరకైన యుద్ధ గుర్రములు. షూలమ్మితిని గుర్రముతో పోల్చుట, సంఘమును గుర్రముతో పోల్చుట అయ్యున్నది. సంఘము గుర్రము వలె యుద్ధమునకు భయపడకుండా సిద్ధపడాలి. ఆ యుద్ధము ప్రార్థనా పోరాటమే. ఈరోజు చర్చిల్లో ప్రార్థనా కూటమునకు రమ్మని పిలిచారనుకోండి, అది మనకు ఒక బాకానాదము. ఉపవాస ప్రార్థనా కూటము అనేసరికి ఆహా ఆహా అనుకొని దేవుని బిడ్డలు సిద్ధపడి ప్రార్థనా పోరాటంలో పాల్గొనాలి. అప్పుడే మనము గుర్రముతో పోల్చదగిన సంఘముగా ఉంటాం. ఎపఫ్రా ఒక యుద్ధ గుర్రమై ఉన్నాడు. కొలసీలకు రాసిన పత్రిక 4:12లో అతడు ప్రార్థనలో పోరాడుతున్నాడు అని పౌలు గారు అతనిని గూర్చి కితాబిచ్చాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడ, సోదరి, నువ్వు ప్రార్థనా పోరాటాన్ని ఆపివేసావా? నువ్వు ప్రార్థనా పోరాటాన్ని ఆపివేస్తే నీ ఒక యుద్ధ గుర్రముగా ఉండవు. నీ ఒక యుద్ధ గుర్రముగా ఉండకపోతే దేవుని నీవు శాంతిపరచలేవు. గనుక నేడే ప్రార్థనా పోరాటాన్ని ప్రారంభించు. అప్పుడు ఫరో యొక్క రథాశ్వముగా ఆయన పిలిచే ఆ పిలుపు మన పట్ల సార్థకమవుతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. సంఘాన్ని మీరు ఒక యుద్ధ గుర్రముగా పోల్చి నీతో పోరాడుటకై ఏర్పరచుకున్నారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ ప్రార్థనలో పోరాడి నిన్ను సంతోషపెట్టే భాగ్యమును అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.